తీసుకుంటున్నావు అంటే ఏదేదో చెప్పినావు, నాకేం అర్థం కాలేదు.
గదే ఇది ఇట్లా చేసినా కదా, నీకు అర్థమయ్యిందా?
ఆ, ఇది ఎంత తీసుకుంటావు అని అడిగినా నేను. ఇప్పుడు ఇది ఏందో నాకేం తెలుస్తుంది.
ఇది బ్లౌజ్ థ్రెడ్ పైపింగ్ వేసిన, దీనికి టూ ట్వంటీ తీసుకుంటా.
ఆ, ఇప్పుడు రెండు వందల ఇరవై రూపాయలు ఇది.
రెండు వందల ఇరవై రూపాయలు తీసుకుంటా.
ఆడ లక్ష రూపాయల మాల్ ఉంది పా.
పాప బ్లౌజ్ అర్జెంటుగా
నీ అర్జెంట్ పక్కకు పెట్టు, తర్వాత కుడుతా వచ్చినాక.
అయిపోయింది. ఇగో ఖాళీ థ్రెడ్ పైపింగ్ వేసేసి ఫినిషింగ్ చేస్తే అయిపోతుంది. పోదాం.
స్కేల్ పెట్టి కట్ చేసి చక్కగా వస్తుంది.
స్కేల్ కట్ చేస్తుందా?
నేను ఒక్కడిని ఎట్లా పంపించాలి? నాకు నాలుగు చేతులు ఉన్నాయి, కింద బరకం బరవాలి.
బాయ్.
ఏం చేస్తా, జాకెట్లు కుడుతున్నావా? ఒకసారి ఇంటికాడికి పోదాం పా అర్జెంటుగా.
ఎందుకు
అది ఉ- ఉసుకొచ్చింది, బండి వచ్చిందట, ఫోన్ చేసిండు ఆయన.
పుష్కోసే పోపి పో మరి నువ్వు.
నేను ఒక్కడిని ఎట్లా పంపించాలి? నాకు నాలుగు చేతులు ఉన్నాయి, కింద బరకం బరవాలి.
బరబర్ వల్ల బరకం ఎందుకు, మంచిగానే ఉంది కదా ప్లేస్ ఆడ.
ఆ, ఏడ మంచిగా ఉంది మొత్తం, అది సన్నగా ఉంది ఉసుకే, అది ఫిల్టర్ అయిన ఉసుకేనంట అది. కింద పోతుంది వేస్ట్గా, బరకం బరుదాం.
బ్లౌజ్ అర్జెంటుగా
నీ అర్జెంట్ పక్కకు పెట్టు, తర్వాత కుడుతా వచ్చినాక.
అయిపోయింది. ఇగో ఖాళీ ఖాళీ థ్రెడ్ పైపింగ్ వేసేసి ఫినిషింగ్ చేస్తే అయిపోతుంది. పోదాం. ఇప్పుడు కంపల్సరీ కావాలా నేను?
మరి ఎట్లా వరవాలి మరి? నాలో నాకు ఒక్కంతో వరవానికి వస్తుంది అంత పెద్దది.
ఇప్పుడు ఎడికలు తీసుకోవాలా బరకం అది?
ఇన్నో ఉంది, బండి మీద పెట్టుకొని కూర్చుందా, తీసుకోదాం.
పోదాం. కూర్చో చేసి కూర్చో పోదాం. ఇప్పుడే వచ్చినా.
ఏ ఏం కుడతావు అటపా అన్నాడు.
ఏ అర్జెంట్ ఉంది ఇది, ఇప్పుడు ఇయ్యాల సాయంత్రం వచ్చినాక కూడా తనకి సరిపోవు.
అరే వచ్చినాక కొడదామంటే
ఇగో ఇది అయిపోతే ఇంకా రెండు ఉన్నాయి, వచ్చిన తర్వాత కుట్టేటి. ఇది ఒకటే ఉంటేనేమో వచ్చిన తర్వాత కుట్టొచ్చు.
ఆడు బండోడు లా లారీ డ్రైవర్ ఆగుతాడు ఆయన?
ఆగడా?
ఎందుకు ఆగుతాడు?
ఏడాకి వచ్చినట్ట ఫోన్ చేసిండు.
ఈడ గుడికాడు ఉన్నట బంగారం.
ఇప్పుడు కంపల్సరీ కావాలా నేను?
మరి ఎట్లా వరవాలి మరి? నాలో నాకు ఒక్కంతో వరవానికి వస్తుంది అంత పెద్దది.
ఇప్పుడు ఎడికలు తీసుకోవాలా బరకం అది?
ఇన్నో ఉంది, బండి మీద పెట్టుకొని కూర్చుందా, తీసుకోదాం.
పోదాం. కూర్చో చేసి కూర్చో పోదాం. ఇప్పుడే వచ్చినా.
ఏ ఏం కుడతావు అటపా అన్నాడు.
ఏ అర్జెంట్ ఉంది ఇది, ఇప్పుడు ఇయ్యాల సాయంత్రం వచ్చినాక కూడా తనకి సరిపోవు.
అరే వచ్చినాక కొడదామంటే
ఇగో ఇది అయిపోతే ఇంకా రెండు ఉన్నాయి, వచ్చిన తర్వాత కుట్టేటి. ఇది ఒకటే ఉంటేనేమో వచ్చిన తర్వాత కుట్టొచ్చు.
ఆడు బండోడు లా లారీ డ్రైవర్ ఆగుతాడు ఆయన?
ఆగడా?
ఎందుకు ఆగుతాడు?
ఏడాకి వచ్చినట్ట ఫోన్ చేసిండు.
ఈడ గుడికాడు ఉన్నట బంగారమ్మ గుడికాడ.
పోదాం, అయిపోయింది.
వచ్చినాక కుట్టరాదు
అరే పోదాం ఆగు.
నీ ఎందుకు?
ఇక మళ్ళీ నాకు సగం సగం బ్లౌజ్ కుట్టబుద్ధి కాదు, మొత్తం కంప్లీట్ చేసుకుని పోదాం. అయిపోయింది.
ఆ సగం ఉంటే నేను గుర్తు పట్టు ఆడబెట్టు.
కుడతావా?
ఆ,
కుడుతుంది కానీ దాని జరసేపు కూర్చో పోదాం. అవ ప్లీజ్. ఇగో మళ్ళీ అర్జెంటుగా ఆమె ఇంతకుముందుకే ఫోన్ చేసింది, అయిపోయినాయి అక్క అని ఇచ్చి
నీకు అన్ని అర్జెంట్ అర్జెంట్ వాళ్ళు ఇస్తారు, ఉత్తల్లో ఎవరు ఇయ్యరు నీకు. ఆడ పని ఉంది, మన పని పెట్టుకుని నువ్వు అర్జెంటు నేను కుడతా అంటావు, నాకు అర్థం కాదు.
ఇక పోదామని చెప్తున్నా కదా, ఇక అయిపోయినాయి ఇవి. ఇది ఫినిషింగ్ చేసేసి పోదాము. మళ్ళీ సగం సగం అంటే కుట్టబుద్ధి కాదు, ఇంట్రెస్ట్ పోతుంది. ఇక ఒక్కటే ఐదు నిమిషాలు, ఎక్కువ టైం ఏం పట్టదు. ఈ పైపింగ్ చేసేసి కాలు సైడ్లో కుట్లు వేసేస్తే అయిపోతుంది ఇక అంతే.
ఏం పైపింగ్ ఏమో.
థ్రెడ్ పైపింగ్ చేస్తున్నా, ఏం పైపింగ్ కాదు.
కూర్చో చేసే కూర్చో.
నేను డ్యూటీ డ్యూటీలోకి వెళ్ళి వచ్చినా, నేను పర్మిషన్ తీసుకొని వచ్చినా, నువ్వేమో ఏం పైపింగ్ ఏమో.
చూడు ఇగో ఎంత నీట్గా వచ్చింది పైపింగ్. పోదాం పోదాం రెండు నిమిషాలు కూర్చో, చేరేసుకొని కూర్చో బాబు పోదాము. నాకు పెట్టి ట్రైపోర్డ్కి పెట్టేసి రా వచ్చి కూర్చో.
స్కేల్ పెట్టి కట్ చేసి తక్కువ వస్తుంది.
స్కేల్ కట్ చేస్తుందా?
ఈ పంచ స్కేల్ పెట్టి కట్ చేస్తే ఇప్పుడు
అబ్బా స్కేల్ పెట్టి కట్ చేసుకొని చేసుకునేసరికి మస్తు టైం పడుతుంది. ఇప్పటికే అర్జెంట్ అంటున్నాను. అటు ఫోన్ ఇచ్చినావా
ఎవరు లొల్లి.
బాబు? సౌండ్ తక్కువ పెట్టు, సౌండ్ తక్కువ పెట్టు, సౌండ్ తక్కువ పెట్టు,
ఆ, పో చూడు పో బయట, బయట చూడు పో, బయటకు పో, బయటకు పో, ఆడ కూర్చోపో నాన్న.
సౌండ్ తక్కువ పెట్టాల్సింది. ఆడు ఉండడు, ఈయనే ఉంటాడు. ఇక
ఆయనకి ఇంతకుముందు సౌండ్ లేకుండానే చూస్తుండే, ఇప్పుడు సౌండ్ ఉంటేనే చూస్తుంటాడు.
ఎంత స్పీడ్ పెద్దగా అయిపోతుంది కదా, సౌండ్ కావాలి.
ఆ, ఏం కాదు.
నువ్వు టెన్షన్ పెడుతున్నావని ఇక చూడు, దీనికి ఈ పట్టికి కూడా థ్రెడ్ పైపింగ్ చేయాల్సింది. డైరెక్ట్గా ఇక ఎమ్మింగ్కి వచ్చి చేస్తుంది. థ్రెడ్ పైపింగ్ రెడీ చేసుకుంది అయిపోయింది. రెడీ చేసుకుంటే టైం పడుతుంది.
రెడీమేడ్లో దొరికాయి అవి,
ఉంటాయి రెడీమేడ్లలో.
తెచ్చిపెట్టుకోవాలి. అన్నం తిన్నావా?
తిన్నా. చెర్రీ స్కూల్కి లంచ్కి వచ్చింది కదా, ఆమె దీనికి ఇచ్చేసి నేను తినే స్టార్ట్ చేసిన. బోనాల పండుగ రేపు మళ్ళీ ఇప్పుడు ఇవి ఫాస్ట్గా కుట్టి ఎమ్మింగ్ చేసి ఇవ్వాలి.
తొందర
ఎమ్మింగ్ చేసేటప్పుడు కూడా ఇప్పుడు అప్పట్లో ఎమ్మింగ్ మంచిగా చేస్తూనే లేదు. నేనే ఎమ్మింగ్ చేసుకున్నాడు ఇచ్చుడు యాస్ట్ అవుతుంది. ఇవి ఎమ్మింగ్ చేసేదానికన్నా ఒక బ్లౌజ్ ఎక్స్ట్రా కుట్టింది బెటర్ అనిపిస్తుంది.
ఎమ్మింగ్ చేస్తారంటే ఇట్లా ఇట్లా ఉక్సు కుట్టుడా?
చేతు చేతోటి పని సూదికి దారం పెట్టి
దానికి మిషన్ ఉండదా ఇట్లా ఎమ్మింగ్ చేయడానికి?
వస్తుందేమో ఫ్యూచర్లో, చెప్పలేం.
ఇప్పుడు లేదా?
లేదు నువ్వు తయారు చేస్తావా?
తయారు చేసి నేను ఫస్ట్
నువ్వు ఎలక్ట్రిషియన్ కదా.
ఎలక్ట్రీషియన్లు తయారు చేయరు.
ట్రై
ఎలక్ట్రీషియన్లు మిషన్ వర్క్ ట్రై చేస్తారా? మెకానిక్లు చేస్తారు.
ఆ ఎమ్మికి కూడా మిషన్ ఒకటి వస్తే బాగుండు అనిపిస్తుంది. ఎందుకంటే ఇవి ఎంతసేపు కుట్టినా కానీ కూడా ఏమనిపించేది, గంటల కమాలు కూర్చొని కుట్టినా ఏమనిపించేది. ఒక్క బ్లౌజ్ ఎమ్మింగ్ చేయాలంటే అసలు చేయబుద్దే కదా తెలుసా.
మరి నీకు చెమటలు అంతగానం వస్తాయి.
మొన్నటిదాకా జ్వరం వచ్చింది కదా, జర అట్లా పానం అట్లా అయిపోయింది.
ఆడా ఏడ పోసిపోతాడేమో ఆడు.
పోదాం ఆగు, వాడేం పోసి పోడు, వాడు మనం వచ్చి పోయేదాకా ఆగుతాడు.
ఆ జర దూరంలో ఉన్నాడు, పది కిలోమీటర్లు ఉన్నా, అందుకే లేకపోతే గుంజుకోపోతుంటే గుర్ర గుర్ర గుంజుకోపోతుంటే.
నాకు తెలుసు, నీ మాటలను బట్టి నాకు అర్థమైపోయింది. వాడు అంత అర్జెంట్ ఉంటే నువ్వు ఫోన్ పట్టుకొని వీడియో తీసుకుంటా మాట్లాడతావా? నడువు నడువు నడువు, వీడియో తీయ కూడా తీయవు నువ్వు అసలు. నువ్వు ఫోన్ పట్టుకొని వచ్చినావంటే నువ్వు తీరతోటి వచ్చినావని నాకు అర్థమైపోయింది.
అది అది గట్ల కాదు కానీ అది కాంట మీ కాంట వేసుకురానికి పోయిండు.
కాంట అంటే
ఇప్పుడు ఎంత ఎంత వచ్చిందని ఇప్పుడు లారీ వెయిట్ తీసేస్తారు అనమాట. మొత్తం ఎన్ని ఎన్ని టన్నులు వచ్చిందని, నలభై టన్నుల బండి అది. అంటే నలభై టన్నులు వస్తుంది బండితో సహా. నలభై టన్నులు కాదు, మళ్ళీ మాలే నలభై టన్నులు వస్తుంది, నలభై చిల్లర వస్తుంది. అదే కరెక్ట్ ఎగ్జాక్ట్లీ పైసలు ఇచ్చేటప్పుడు ఎగ్జాక్ట్లీ ఉండాలి కదా. పెద్ద కాంట మీద కాంట వేసుకురానికి పోయింది.
ఏడుంటాయి మరి పెద్ద కంటలు?
ఏముంటాయి ఆడ రోడ్ల పూట పెడతారు ఆడాడ,
అయిపోయింది పోదాం.
లైసెన్స్ ఉంటుంది వాళ్ళకు కూడా. ఉమ్.
అయిపోయింది పోదాం. అది సైడ్లో ఇక్కడ ఒకటి అక్కడ
రేపు పోతున్నావా మరి మీ ఇంటికి?
బోనాల పండగకి, బోనాల పండుగ లాస్ట్ ఇయర్ అట్లనే మిస్ అయిపోయిన బోనాల పండుగ.
ఆ, ఎందుకు లాస్ట్ ఇయర్ తీసిరా మీరు ఆడ మీ వాళ్ళు?
లాస్ట్ ఇయర్ నేను ఆపరేషన్ చేయించుకోలేనా, మర్చిపోయినావా?
బోనాల పండుగ అయిందా ఆడ?
ఎందుకు కాలేదు?
ఆ, ఒక్కోసారి వేస్తారు ఒక్కోసారి వేయరు కదా.
గుడి వరి వరి చేనుల మధ్యలో ఉంటుంది అనమాట గుడి, అట్లనేసి చేయరు.
ఉమ్.
ఈసారి ఇక రోడ్కి కట్టిరు, కొత్తగా విగ్రహాలు పెట్టిరు, రోడ్కి అవుతుంది, మంచిగా అవుతుంది.
రేపు చూపిస్తావా వీడియో అది కూడా ఇలా?
చూపిస్తా చూపిస్తా, ఖచ్చితంగా చూపిస్తా.
ఉమ్.
చూడండి మీరు, బోనాల పండుగ ఫుల్ వీడియో వస్తుంది మన ఛానల్లో, చూసి ఎంజాయ్ చేయండి. మొత్తం మా ఊరిని చూపిస్తా, మా అమ్మోళ్ళ ఊరు, మా అక్క చెల్లెలు.
ఇదేంది గిట్ల పెట్టినావు పక్కకు వద్దా?
అది పైపింగ్ చేసుకునేది క్లాతే. ఇక నువ్వు హడావిడి హడావిడి చేస్తున్నావు కదా అట్లా అని చెప్పేసి ఇంకా పక్క
ఉమ్. ఆ, హడావిడి హడావిడి ఇట్లా ఊపుతున్నా నేను హడావిడి హడావిడి
పోదాం పోదాం అన్నావు. ఇప్పుడు ఇదే మాట ఇంతకుముందు కన్నమాట ఫస్టే అన్నుంటే నేను సపడే కూకుంటుంటి, అసలు చేసుకుంటుంటే.
అంటే కొంచెం దాన్ని క్లీన్ చేసి పోసుకుంటే మనకు మంచిగా ఉంటుంది కదా అట్లా.
చేద్దాం చేద్దాం.
ఇప్పుడు ఈ కస్టమర్ కానీ ఇదా?
ఏది కస్టమర్ది. ఇంకా రెండు ఉన్నాయి, రెండు బ్లాక్ బ్లౌజులు, రెండు సేమ్ అక్క చెల్లెలయ్యి క్రాప్ టాప్లు కుట్టమనేసి ఇచ్చిరనమాట. అయితే క్రాప్ అది అవి లెహంగాలు కుట్టేసిన, అవి టాప్స్ కుట్టాలి, అవి కుట్టేస్తే అయిపోతుంది.
ఏ టాప్లో? ఆహా.
ఈ బ్లౌజ్ ఒకటి ఈ అర్జెంట్ ఉందన్నమాట, ఇంకా వాళ్ళకి ఇచ్చేసేయాలి.
నువ్వు ఈరోజు పోతావా రేపు పోతావా మీ ఇంటికి?
ఇవి తొందరగా అయిపోతే ఈరోజు పోతా, లేకపోతే రేపు పొద్దున పోతా. నీకు ఎప్పుడు పోవాలన్నా
నాకా? హ్మ్. ఆ, నైటే పో.
అనుకున్నా కూడా ఎప్పుడు ప్రతిసారి కరెక్ట్ టైంకి పోమంటాడు. పోయినా కానీ కూడా ఒక్కరోజు కాగానే రా ఎప్పుడు వస్తావు రా ఎప్పుడు వస్తావు రా ఎప్పుడు వస్తావు రా. నా పెళ్ళయి పది సంవత్సరాలు అవుతుందా?
పదా.
పది సంవత్సరాలు అవుతుంది. పది సంవత్సరాల నుంచి ఒకటే డైలాగ్, పోగానే పోయేటప్పుడే ఎప్పుడు వస్తావు మళ్ళీ రిటర్న్ ఎప్పుడు వస్తావు వస్తావు అదే కదా డైలాగ్. రిటర్న్ ఎప్పుడవుతావు?
మరి ఈడ వంట ఎవడు చేస్తాడు?
వంట మంచిగానే వండుకుంటాడు, నేను లేకపోతే కథలు కావాలని. టేస్ట్ బాగుంటుంది వంట చేసి. ఎప్పుడన్నా నాకు హెల్త్ బాగాలేకపోతే చిన్న చిన్నవి వస్తాయి అనమాట, ఇట్లా ఎగ్ ఫ్రై, టమాటా కర్రీ అట్లాంటివి వస్తాయి.
టమాటా కూడా కష్టం.
ఎగ్ అయితే మంచిగా చేస్తాడు, ఆమ్లెటే చేస్తాడు, అది కూడా మంచిగా చేస్తాడు.
ఏ ఆమ్లెట్ ఆమ్లెట్ వేస్తా.
కానీ ఎప్పుడైనా చేయ ఇట్లాంటి టైంలో, సీజన్ టైంలో చేయమంటే మాత్రం అస్సలు చేయడు.
ఉమ్, నాకు కూడా సీజన్ ఉంటుంది ఆడ. సరే నేను డ్యూటీ బంద్ చేస్తా, నీకు దగ్గర అసిస్టెంట్గా జాయిన్ అవుతా. జాయిన్ కావనా? నేర్పియమంటున్నా అందుకే జాకెట్ కుట్టు.
అయ్- అయ్యో మరి నేర్చుకొని కలకత్తా వాళ్ళు ఎంత బాగా కుడతారు తెలుసా, జెంట్స్ సూపర్ కుడతారు.
ఆ. కలకత్తాలో ఎందుకు కుడతారు మన వాళ్ళు?
కలకత్తా టైలర్స్ ఆ మన వాళ్ళు ఏమో తెలియదు కానీ.
కలకత్తా అనగానే కలకత్తాలో ఏమైందో తెలుసా? ఒకటి ఇన్సిడెంట్స్ అయింది.
ఆ,
కలకత్తా టైలర్సా? కలకత్తాలో ఒక డాక్టర్ నా డాక్టరు ట్రైనింగ్ డాక్టర్ అట. మా కంపెనీలో చెప్పారు, న్యూస్లో వచ్చిందట.
ఉమ్, ఉమ్.
మనకు ఏమో టీవీ అది సెట్టింగ్ లేదు, ఘోరంగా వేసిందంట దొంగ పడుకో. దానికి ఉరిశిక్ష ఇస్తారట అది.
ఉరిశిక్ష కాదు, పది మందికి వదిలేసేయాలి అట్లాంటి బాడుకోలు.
ఆ, ఎందుకు
వాళ్ళే కొట్టి చంపేస్తారు.
వాళ్ళు చంపారు అట్లా?
ఎందుకు చంపరు?
నడి రోడ్డు మీద షూట్ చేసేస్తారట.
గనులతోట గనులతో షూట్ చేయొద్దు, ఎట్లా కొట్టాలో అట్లా కొట్టాలి మంచిగా.
ఉమ్.
అవి చూ- ఆ కొట్టుడు చూస్తే ఇంకొకళ్ళ భయం కావాలి, అట్లాంటి ఆలోచన కూడా రావద్దు, అట్లా చేయాలి.
ఎందుకు అప్పుడు ఈడ కూడా అయింది ఈడ ఎట్లా చేసిర్రు పోలీసు వాళ్ళు?
ఏడా ఏడా చేసి
ఎగ్దమ్ చేసిర్రు. ఏ ఈడ ఈడ కాలే, ఈడ షామీర్పేట పక్క, షామీర్పేట కాదు ఇది మన ఏంది ఏ, గాలిమోటార్లు దిగుతాయి చూడు, శంషాబాద్ పక్కకు ఏదో విలేజ్లో
కాలు మోటార్లు దిగుతాయా? సరే
ఆడ ఎన్కౌంటర్ చేయలే పోలీసు వాళ్ళు, అట్లా చేస్తారు ఇక.
సరే, బ్లౌజ్ అయిపోయింది పా.
అయిపోయిందా? ఎన్ని రెండు కుట్టినావా ఇప్పుడు?
ఏ ఇది సైజ్ బ్లౌజ్, ఈ సైజ్ బ్లౌజ్, ఇది ఆ బ్లౌజ్.
ఇప్పుడు ఎంత దానికి ఇప్పుడు?
దీనికా థ్రెడ్ పైపింగ్ చేసినా కాబట్టి నార్మల్గా కుడితేనేమో ఇప్పుడైతే ఎవరైనా థ్రెడ్ పైపింగ్ చేయించుకుంటారు.
ఆ,
టూ హండ్రెడ్ థ్రెడ్ పైపింగ్ కంపల్సరీగా చేస్తే పైపింగ్ నీట్గా వచ్చింది చూడండి.
నీట్గా వచ్చిందని నువ్వు ఎప్పుడు కాదు, వేసుకున్న వాళ్ళు చెప్పాలి.
అరే వీళ్ళకి చూపిస్తే వీళ్ళు అందరు టైలర్సే వీడియో చూసేటోళ్ళు అందరు. ఇక చూడండి నీట్గా రాలేదా చెప్పండి. ఆ, ఎంత మంచిగా వచ్చింది చూడు, నాకన్నా మంచిగా చేస్తావు నువ్వు.
ఆ?
ఆ, నీట్గా వచ్చింది. కంపల్సరీగా థ్రెడ్ పైపింగ్ అయితే అందరు వేయించుకుంటారు. నార్మల్ బ్లౌజ్ అయితేనేమో థ్రెడ్ పైపింగ్ లేకుండా నార్మల్ బ్లౌజ్ అయితేనేమో వన్ ఎయిటీ తీసుకుంటున్నా. ఇంకా ఇట్లా థ్రెడ్ పైపింగ్ కంపల్సరీగా కావాలి అని అడిగిన వాళ్ళకైతే ఇంకా టూ హండ్రెడ్ టూ ట్వంటీ వరకు తీసుకుంటున్నా. టూ ట్వంటీ దేనికి తీసుకుంటున్నా అంటే నేను కొనుక్కొచ్చి వేసిన క్లాత్కి ఇంకా టూ ట్వంటీ అయితే తీసుకుంటున్నాను అనమాట. ఇంకా మన దగ్గర మనము ఇట్లా వర్క్ బ్లౌజెస్ కుడతాం కదా, అవి మనం ఎక్కువ కొనుక్కురాం కదా, ప్లెయిన్ క్లాత్ మిగులుతాయి కదా పాటులు పట్టు అట్లాంటివి, వాటికైతే టూ హండ్రెడ్ తీసేసుకుంటున్నాను. ఎందుకంటే మనం క్లాత్ కొనుక్కురాం కదా, ఎందుకు అనవసరంగా అమౌంట్ అని చెప్పి. గోల్డ్ సిల్వర్ మాత్రం కంపల్సరీగా మనం కొనుక్కొస్తాం కాబట్టి two hundred two fifty sorry two twenty తీసుకుంటున్నా.
అట్లా కాదు, నాకు అస్సలు అర్థం కాలేదు. దీనికి ఎంత తీసుకుంటున్నావు అంటే ఏదేదో చెప్పినావు, నాకేం అర్థం కాలేదు.
గదే ఇది ఇట్లా చేసినా కదా, నీకు అర్థమయ్యిందా?
ఆ, ఇది ఎంత తీసుకుంటావు అని అడిగినా నేను. ఇప్పుడు ఇది ఏందో నాకేం తెలుస్తలేదు.
ఇది బ్లౌజ్ థ్రెడ్ పైపింగ్ వేసిన, దీనికి టూ ట్వంటీ తీసుకుంటా,
ఆ, ఇప్పుడు రెండు వందల ఇరవై రూపాయలు ఇది.
రెండు వందల ఇరవై రూపాయలు తీసుకుంటా.
ఆడ లక్ష రూపాయల మాల్ ఉంది పా.
పాప.